బద్వేల్ మున్సిపాలిటీలో పెట్రోల్ బంకు, అదేవిధంగా అన్నా క్యాంటీన్ ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగినది. మరి ఈరోజు అన్నా క్యాంటీన్ అంటే పేదల కోసం 5 రూపాయలకే తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టింది. ఆ 5 రూపాయలకి తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టింది. అది 2014లో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా ప్రభుత్వంలో పేదల కోసమై 5 రూపాయలతో భోజనం అన్ని ప్రతి ఒక్క తాలూకాలో పెట్టడం జరిగినది. ఆనాటి తెలుగుదేశం స్థాపించిన తర్వాత పేదల కోసం నారా రామారావు గారు 2 రూపాయల కిలో బియ్యానికి ఆ రోజు పేదల కోసం ఇచ్చినారు. ఈరోజు చంద్రన్న అని అన్నా క్యాంటీన్తో 5 రూపాయలకే పేదల కడుపు నిండాలని భోజనం ప్రారంభించారు. మరి అదే 2019 నుంచి 2024 వరకు ఈ పథకాన్ని పేదల గడక అందకుండా చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదే ఈరోజు 2024లో మన గవర్నమెంట్ వస్తానే 100 రోజుల్లోనే రాష్ట్రమంతా 175 నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగినది. మరి అదేవిధంగా ఈరోజు బద్వేల్లో కనుక ఇంత ఘనంగా జరుగుతున్నది. కాబట్టి ఈ కార్యక్రమంలో బద్వేల్లో మన రితీష్ అన్న గారికి ఒక విన్నపము, నెలకు ఒకసారి లేదా 2 సార్లు ఇక్కడికి వచ్చి భోంచేసి పేదలు ఏ రకంగా భోజనం ఉంటుందో ఒకసారి పరిశీలించాలని కనుక మేము మున్సిపాలిటీ తరఫున అందరినీ కోరుకుంటున్నాం. ఖచ్చితంగా కనుక వస్తాడని మేము భావిస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపు.
పట్టణంలోని బద్వేలు మున్సిపాలిటీలో అన్నా క్యాంటీన్ మన రితీష్ అన్న గారు, పెద్దలు మున్సిపల్ కమిషనర్ గారు, వెంకటరెడ్డి పెద్దలందరి చేత ఈరోజు అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. ఇది ఎంతో సంతోషకరమైన దినము. గత 5 సంవత్సరాల నుండి పేదలు ఈ రోజు కోసము ఎదురు చూస్తున్నారు. మనకు తెలిసి మన ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లో ఇవన్నీ చేస్తామన్నప్పుడు మనము వాగ్దానం చేయడం జరిగింది. ఆ వాగ్దానం ప్రకారమే మన నాయకుడు ప్రీతమ చంద్రబాబు నాయుడు గారు ఈ అన్నా క్యాంటీన్లు అన్నీ ఓపెన్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తదనుగుణంగా ఈరోజు మన పట్టణంలో, మన బద్వేల్లో ఈ అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ ఇంత గ్రాండ్గా జరగడము మనందరికీ గర్వకారణము, ఎంతో సంతోషము. దీన్ని పేద
మని మా యొక్క ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన కేవలం 4 నెలలు పూర్తి కాకముందే ఈరోజు బద్వేల్ మున్సిపాలిటీలోని గత 5 సంవత్సరాలుగా ఈ దుర్మార్గపు వైసీపీ పాలనలో మూతపడినటువంటి అన్నా క్యాంటీను ఈరోజు గర్వంగా చాలా విజయదుంబిగా ప్రజల మధ్యలో ఈ విధంగా ఓపెన్ చేయడము, ప్రజలకు అన్నం పెట్టే దిశగా ఈ ప్రభుత్వం ఆలోచించే తీరు ఎంతో హర్షణీయమని చెప్పేసి చాలా గర్వంగా మాకు ఈరోజు ఈ కుటుంబ సభ్యులైనందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా గత ప్రభుత్వాలు కేవలం మద్యపానం మీద ఆధారపడి అటువంటి ప్రభుత్వాలు ప్రజలను వాళ్ళ జీవితాలు వాళ్ళ ఆరోగ్యాలు నాశనం చేయడానికి పూనుకున్నాయి. కానీ ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యము ధ్యేయము కేవలం ప్రజా సంక్షేమము, ప్రజలకు పట్టెడు అన్నం పెట్టే దిశగా ఈరోజు ఒక మంచి శ్రీకారం చుట్టి ఈ బద్వేల్ మున్సిపాలిటీలోని 4 రోడ్ల కూడల దగ్గర ఉన్న మా అన్నా క్యాంటీన్లో ఇక్కడ ఈరోజు కార్యక్రమం మొదలుపెట్టేందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ బద్వేలు అభివృద్ధికి ఖచ్చితంగా రితీష్ అన్న గారు మేము అందరం గారి ముందుండి నడిపి సాగునీరు తాగునీరు అనేక కార్యక్రమాలు జరిపి ఈ బద్వేలు అభివృద్ధిలో మేము ఉంటామని చెప్పి ఈ విధంగా మీడియా మిత్రులందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం.
ఈరోజు మనం అన్నా క్యాంటీన్ ఇంతకుముందే గత ప్రభుత్వంలో వీళ్ళ మనందరం చూసాం, పేదవాళ్ళు ఇబ్బంది పడ్డారు. అప్పుడు 2014 నుంచి 19 తెలుగుదేశం ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు మొదలు పెడితే వీళ్ళు రాష్ట్రం అంతా మూసేశారు. ఈరోజు పేదవాడికి ఎప్పుడైనా ఎన్టీ రామారావు గారు ఆనాడు కూడు గుడ్డ ఇండ్లు అనే సిద్ధాంతంతో ముందుకెళ్తే వీళ్ళు పేదవాడిది కూడా గుంజుకోవడం జరిగింది. మాకెంతో సంతోషం ఏంటంటే ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లో 100 రోజుల్లో మనం రైతన్నకి నీళ్ళు ఇవ్వగలిగినాం. వీరారెడ్డి కాలువలో 2 రోజుల ముందు మీరు చూశారు. అదే రైతన్న పండించిన పంట ఇక్కడ నిరుపేదలకి అన్నా క్యాంటీన్ ద్వారా మనం ప్రజలకి అందరికీ చేకూరుస్తున్నామంటే అందరికీ సంతోషం. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అన్నలు చెప్పినట్టు అనేక నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరికీ పిలుపు, దీన్ని అందరూ ప్రజలు ఉపయోగించుకోవాలి. పైగా మనం అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ భోంచేసి ఎక్కడ నిర్లక్ష్యం, మంచినీరు కానీ లేకపోతే అన్నంలో కానీ ఎటువంటి ఇబ్బంది ప్రజలకి దక్కకుండా ప్రభుత్వానికి మంచి పేరు మరియు అన్న ఎన్టీ రామారావు గారికి మంచి పేరు కలిగి ఉండాలని నేను అందరినీ కోరుతున్నా. మీ అందరికీ ఒకటే విన్నపం, ఈరోజు పొద్దున టిఫిన్ కానీ మధ్యాహ్నం భోజనం కానీ సాయంత్రం అన్నం కానీ దాదాపు ఇప్పుడు ఒక అన్నా క్యాంటీన్తో 500 మందికి రోజువారీగా సరఫరా ఉంటుంది. కానీ దీంట్లో ఏదైనా పెంపు చేయాలంటే పెంపుతాం. పైగా రెండో అన్నా క్యాంటీన్ కూడా ప్రయత్నిస్తాం. తాలూకాలో మనం ఇంతకుముందే గతంలో పూర్వంలో కూడా పెట్టాలని ఆలోచన ఉండే, అక్కడ సైట్ కూడా రెడీ అయింది. మనం ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపిస్తున్నాం గతంలో ఉండేటివే. ఇవన్నీ చేయాలనేదే మన ఆకాంక్ష. ఈ 100 రోజుల్లో పూర్తయింది కాబట్టి రేపటి నుంచి ప్రజల్లో వెళ్ళి ప్రభుత్వ పనితీరు, పైగా రేపు రాబోయే రోజుల్లో ఏమేమి మనం ప్రజలకు చేస్తామో చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు తాలూకాకి చూస్తే దాదాపు 2014 నుంచి 19లో మనం 110 కిలోమీటర్లు సీసీ రోడ్లు వేస్తే, వీళ్ళు 19 నుంచి 24కి కేవలం 60 కిలోమీటర్లే సీసీ రోడ్లు నరేగాలో వేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ శాంక్షన్లకు పెడితే దాదాపు 100 కిలోమీటర్లు బ్యాలెన్స్ ఉంది. ఉంటే ఇప్పుడు మొట్టమొదటి విడతలో 15 కోట్లు సుమారుగా శాంక్షన్ చేయడం జరిగింది. రేపటి నుంచి మొదలుపెట్టి మనం ఈ సీసీ రోడ్లు గ్రామీణ ప్రాంతంలో పంచాయతీ వారుగా అందరూ ఇక్కడ ఉన్న దాంట్లో వేయడం జరుగుతుంది. అందుకే అభివృద్ధి అంటే ఈరోజు ఒకటే చెప్తా, మా అధినాయకుడు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రతి డిపార్ట్మెంట్ కానీ శాఖలు కానీ శాఖల వారిగా రివ్యూ చేస్తూ ఈరోజు ఎంతో ఓపికగా కష్టపడుతూ ఒక సైడు వరదలు వచ్చినా అందరం మనంతు సాయం చేస్తూ ఎటువంటి ప్రజలకు ఎక్కడ ఇబ్బంది వచ్చినా నేనున్నా అనే భరోసాతో ఆయన ముందుకెళ్తున్నారు. ఆయనతో పాటు లోకేష్ గారు కూడా అన్ని విధాలుగా మరియు కూటమి నేతల్లో పవన్ కళ్యాణ్ గారు మరియు మనకున్న టీడీపీ, జనసేన, బీజేపీ అందరూ నాయకులు ఈరోజు ప్రభుత్వం కోసం మనం ప్రజలకి గత 5 ఏళ్ళుగా వాళ్ళు పడిన ఇబ్బందులు గుర్తు చేసుకొని ఇవన్నీ నిరుపేదలకి చేర్చాలనేదే మనం. అందుకే ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమంతో ముందుకెళ్ళాలనేదే అందరి ఇది. అందుకే మా వంతు మీ అందరికీ ఒకటే విన్నపం, ఎక్కడ ఏదైనా ఇబ్బంది జరిగినా ఆపద జరిగినా మా దగ్గర రండి, మేము నిలబడి న్యాయపరంగా పరిష్కరిస్తాం. ఏదైనా ఇక్కడున్న ప్రజలు ఎంతోమంది మనం చూసాం. ఈరోజు గత ఎన్నో ఎకరాలు చెరువులు కానీ ఇవి కానీ పిటిషన్లు పెట్టి వాటిని కాపాడడం జరుగుతుంది. వీటి మీద పోరాడతాం ఖచ్చితంగా. ఎంఆర్ఎల్ ఆఫీసులు కూడా వీళ్ళు కూడా ఇంకా వచ్చే దాంట్లో నెక్స్ట్ ప్రణాళికలో మీరే చూడండి ఎంతమంది పేదవాళ్ళకి మళ్ళీ ఇవన్నీ ఎవరు వాళ్ళు కోల్పోయారో వాళ్ళకి పంచడం ఖచ్చితంగా జరుగుతుందని మీ అందరికీ మాట చెప్తున్నా. పైగా ఈ భూమి లేని వాళ్ళు రైతులు కానీ అందరూ అర్జీల ద్వారా మేము స్వీకరిస్తాం. దీన్ని ఖచ్చితంగా మీ అందరికీ గతంలో హామీ ఇచ్చినట్టు ఇవన్నీ విధాలుగా తీర్చేయడమే ఇది. అందుకే ఏదైనా ఉన్నా నా దృష్టికి తీసుకొని రండి. అది ఎటువంటి వాడైనా, అది ఏ పార్టీలకి భిన్నంగా చెప్తున్నా నేను, ఖచ్చితంగా న్యాయం ఉన్న పేదవాడికి నష్టం కలగకుండా వాళ్ళకి మంచి చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఒక పిలుపు మేరకు తక్కువ సమయంలో వచ్చి ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులు కూడా మీ అక్కడే చెప్తున్నా, నా వాట్సాప్ ఫోన్ కానీ వాట్సాప్ చేయండి. ఏది వచ్చినా కానీ ఖచ్చితంగా అది కరెక్ట్ అయితే ఎంక్వైరీ చేసి దాని మీద యాక్షన్ ఖచ్చితంగా ఉంటుంది. అందుకే మీరు నాకు వాట్సాప్ చేయండి, కాల్ చేయకపోయినా మిస్ అయినా రాత్రి అయినా కొడుతున్నాం. దీని మీద కష్టపడుతున్నాం అందరం, ఇక్కడ ఉన్న నాయకులందరం పోరాటం చేస్తున్నాం. మీ అందరి సహకారంతో ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు.